అందరికీ నమస్కారం అండి. మీరు నేను ఒక మాట ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే ఋషులు చెప్పిన ఆరోగ్య సూత్రాలండి. పూర్వకాలంలో ఋషులు చెప్పిన సూత్రాలన్నమాట. నంబర్ వన్, ఒకసారి తిన్న భోజనం అరిగిన తర్వాతే రెండోసారి తినాలటండి. ఒకసారి తిన్న భోజనం అరక్కముందే మనం తిన్నామనుకోండి, అది విషంగా మారుతుందటండి. తర్వాత సరిపడినంత నిద్ర సగం జబ్బుని తగ్గిస్తుందటండి. మనిషికి కావలసినంత నిద్ర ఉంటే సగం జబ్బులు తగ్గిపోతాయిటండి. పప్పు ధాన్యాలలో పెసరపప్పు చాలా మంచిదటండి. వెల్లుల్లి విరిగిపోయిన ఎముకల్ని సైతం అతికిస్తుందటండి. మనం వెల్లుల్లి తీసుకోవడం వల్ల లోపల ఎముకలు ఏమన్నా అరిగితే అవి తొందరగా అతుక్కుంటాయిటండి. మిత ఆహారం ఆరోగ్యానికి మంచిది. తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మనకి ఎంత కావాలో అంతే ఆహారం తీసుకోవడం మంచిదటండి. ప్రతి కూరగాయలో ఏదో ఒక ఔషధ గుణం ఉంటుందటండి. వైద్యుడు ప్రాణాలని కొంతవరకే కాపాడగలడటండి. బాధలు అనారోగ్యానికి దారితీస్తాయిటండి. ఏదైనా కసరత్తు అంటే ఎక్సర్సైజ్ మెల్లిగా చేయాలటండి, ఫాస్ట్గా చేయకూడదట. మెల్లిగా చేయ స్లోగా చేయాలట. ఆహారాన్నిటండి మేకలాగా నమలాలటండి. అప్పుడే మన లాలాజలంతో కలిసి అది మనకి డైజెషన్ బాగా అవుతుందటండి. స్నానం డిప్రెషన్ తగ్గించి చెడ్డ కలలు రాకుండా చేస్తాయిటండి. భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదటండి. నీటిలో స్వచ్ఛమైనది వాన నీరుటండి. మన పెద్దవాళ్ళు చెప్తారండి, వాన నీరు మనం డైరెక్ట్గా వాన పడుతున్నప్పుడు ఇంకా ఏవి చెట్లు అవి లేకుండా డైరెక్ట్గా గిన్నె పట్టి గిన్నె పెట్టి ఆ నీళ్లు పట్టి అవి తాగేవనుకోండి, జ్వరాలు అవి రావని అంటారండి. నేను కూడా చిన్నప్పుడు వాన నీళ్లు తాగానండి, చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈసారి ఎప్పుడన్నా వాన వస్తే మీరు కూడా ట్రై చేయండి. అజీర్ణం చేసినప్పుడు అండి మంచినీళ్ళే మంచి ఔషధం అంటండి. ఇంకేదో అది ఇది జీలకర్ర అనాలండి, ధనియాలు ఇవన్నీ తర్వాత, కానీ ముందు అజీర్ణం చేసినప్పుడు బాగా మంచినీళ్ళు తాగాలటండి, అదే బాగా పనిచేస్తుందట. అన్ని వస్తువులు తాజావి తీసుకోవాలటండి. ఫ్రెష్ వెజ్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ ఫ్రెష్. ఒక్క బియ్యం మాత్రం పాతది తీసుకోవాలటండి. రోజు భోజనం ఆరు రుచులతో చేయాలటండి. షడ్ రుచులు అంటారు కదండి, పులుపు, తీపి, కారం, వగరు, ఉప్పు, అన్నీ ఆరు ఆరు రుచులు ఉండాలటండి. తర్వాత కడుపులో సగం వరకే మనం భోజనం చేయాలటండి. మిగిలిన పావు వంతు నీటితో నింపాలటండి. నింపి ఇంకా మిగిలిన ఒక పావు వంతు ఖాళీగా వదిలేయాలటండి. అప్పుడే మనకి డైజెషను బాగా అవుతుందటండి. భోజనం చేశాక అలా కూర్చోకూడదటండి, ఒక అరగంట నడవాలటండి.
ఆకలి వేసినప్పుడు భోంచేస్తేనే భోజనం యొక్క రుచి తెలుస్తుందటండి. తర్వాత చింతలు ఎక్కువ దిగులు బెంగలు ఉన్నాయనుకోండి, వయసు తొందరగా ముసలితనం వచ్చేస్తుందటండి. తర్వాత భోజనం చేసే సమయంలో వంద పనులున్నా ఆ పనులన్నీ పక్కన పెట్టి భోజనం చేయాలటండి. తర్వాత ఏదైనా అతిగా ఉండకూడదు, తక్కువగా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలటండి. ఏదైనా సరే, తిండి కానీ, నిద్ర కానీ, లేకపోతే రెస్ట్ కానీ, పని కానీ, ఏదైనా మరీ తక్కువ ఉండకూడదు, మరీ ఎక్కువ ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలటండి. వీటిల్లో చాలా మటుకు మనకి తెలిసినవే అండి, మన పెద్దవాళ్ళు మనకి చెప్పి మనకి తెలిసినవే, కానీ కొన్ని మాత్రం తెలియని ఉన్నాయి ఇందులో. అందుకని ఒకసారి తెలిసినా కూడా ఒకసారి అందరికీ గుర్తు చేద్దామని చెప్పి ఇది చెప్పానండి. ఇదేనండి నా మాట ఇవాళ. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియచేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు.